పంతొమ్మిది వందల డెబ్భై ఒకటో సంవత్సరంలో తెలుగులో రెండు కౌబాయ్ సినిమాలు రిలీజ్ అయినాయి. అందులో ఒకటి Sobhan Babu యాక్ట్ చేసినటువంటి దెబ్బకుట్ట దొంగల ముఠా అనే సినిమా. దెబ్బకుఠా దొంగల ముఠా ఈ సినిమా డిఎల్ నారాయణ గారి ప్రొడ్యూసర్. డిఎల్ నారాయణ అంటే అందరికీ తెలుసు, ఆయన దేవదాస్ సినిమా నిర్మాత. అక్కినేని నాగేశ్వరరావు గారితో సెన్సేషనల్ హిట్ కొట్టినటువంటి దేవదాసు సినిమా నిర్మాత ఆయన. ఆయన నిర్మాణ సారథ్యంలో తెరకెక్కిన సినిమా ఇది, దెబ్బకుఠా దొంగల ముఠా అనేటువంటి సినిమా. ఆ సినిమా పురాణం సుబ్రహ్మణ్యం గారి డైరెక్ట్ డైరెక్టర్ ఆ సినిమాకి. నిజానికి భారతదేశంలో అప్పటి వరకు కౌబాయ్ సినిమా తీయాలి అనేటువంటి ఆలోచన ఎవరూ చేయలేదు. తెలుగులో రెండు కౌబాయ్ సినిమాలు ఒకే టైంలో ప్రారంభం కావటం, ఇది ఒక కౌబాయ్ సినిమా అయితే రెండో కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు అనేటువంటి పేరుతో కృష్ణ గారు తీసినటువంటి సినిమా. కేఎస్ఆర్ దాస్ గారు డైరెక్టర్ ఆ సినిమాకి. నిజానికి పద్మాలయ బ్యానర్లో అంతకు ముందే ఒక సినిమా తీశారు, అగ్ని పరీక్ష అనేటువంటి టైటిల్తో వచ్చింది ఆ సినిమా. ప్రసాదరావు గారు డైరెక్టర్. ఆ సినిమా ఆడియన్స్ని ఆకట్టుకోవటంలో విఫలం చెందింది, ఆడలేదు సినిమా, ఫెయిల్యూర్ మూవీ. అయితే ఆ సినిమాలో ఘంటసాల గారు పాడినటువంటి పాట ఒకటి ఇప్పటికీ వినిపిస్తూ ఉంటుంది. కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనకదుర్గా నీకు జయజయలు అనేటువంటి పాట చాలా పెద్ద హిట్ సాంగ్. ఆ పాట కోసం ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా చూద్దాం అనుకునేటువంటి ఆడియన్స్ ఉండేవాళ్ళు. అయితే ఆ సినిమా ఫెయిల్యూర్ తర్వాత తన బ్యానర్ని నిలబెట్టుకోవటానికి ఒక సినిమా చేయాలి అనుకున్నారు కృష్ణ గారు. అనుకుని ఆరుద్ర గారితో చెప్పారు, ఊళ్ళో రెండు మూడు కౌబాయ్ సినిమాలు ఆడుతున్నాయి. అప్పటి ఇంగ్లీష్లో కౌబాయ్ సినిమాలు వచ్చేవి, ట్రెజర్ హంట్ ఇలాంటివి, అంటే గుడ్ బ్యాడ్ అగ్లీ. ఇది ట్రెజర్ హంట్తో డబ్ అయింది మోసగాళ్ళకు మోసగాడు. గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమా ఇవి ఆడుతున్నాయి. క్లింట్ ఈస్ట్వుడ్ సినిమాలు ఆడుతున్నాయి అప్పుడు మద్రాస్లో, మెకన్నాస్ గోల్డ్ ఇవి. ఈ సినిమాల తరహాలో మనం ఒక సినిమా ప్లాన్ చేస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన అండి. మీరు ఆ సినిమాలు చూసి ఆ తరహాలో తెలుగు నేటివిటీ, తెలుగు ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలాగా ఒక కథ ఏదైనా డిజైన్ చేస్తే మేము సినిమా తీయటానికి సిద్ధంగా ఉన్నాము అన్న టైప్లో ఈయన ఆరుద్ర గారికి ఒక ప్రాజెక్ట్ అప్పచెప్పాడు. ఆరుద్ర గారు ఆ బాధ్యతను భుజానికి ఎత్తుకుని ఆయన ఆ సినిమాలు చూసి ఆయన ఒక పద్ధతిలో ఒక స్క్రిప్ట్ కొంచెం అంటే జానపద తరహాలోనే ఉండేలాగా డిజైన్ చేశాడు ఈయన. అప్పటికి తెలుగులో జానపద సినిమాల హవా నడుస్తోంది బలంగానే. అది కొత్త జానర్ కోసం ఆడియన్స్ చూస్తున్నటువంటి ఒక సందర్భం. సంధియుగం వస్తుంది దేనికైనా. ఆ టైంలో యాక్షన్ సినిమాలు అలాగే కౌబాయ్ సినిమాల ద్వారా ఒక రకంగా జానపద సినిమాల ట్రెండ్‌కి చెక్ పెట్టాడు కృష్ణ. అది ఒక క్రెడిట్ ఆయనది. ఆయన సినిమా ప్రయాణంలో అదొక గొప్ప విషయం. అయితే మోసగాళ్ళకు మోసగాడు అనేటువంటి సినిమా అలా పురుడు పోసుకుంది ఆరుద్ర గారి చేతుల మీదుగా. ఆరుద్ర గారి చేతుల మీదుగా స్క్రిప్ట్ అయితే పురుడు పోసుకుంది. కానీ ఇదే సమయంలో ప్యారలల్‌గా అక్కడ డిఎల్ గారి కాంపౌండ్‌లో దెబ్బకుఠా దొంగల ముఠా పని కూడా నడుస్తోంది. వాళ్ళు కూడా కౌబాయ్ సినిమాయే చేయాలనుకున్నారు. ఈ రెండు సినిమాలు ప్యారలల్‌గానే షూటింగ్ జరుపుకున్నాయి. జరుపుకుని అయితే కృష్ణ గారు చాలా భారీగా తీశాడు సినిమాని. భారీగా తీయటం అంటే ఆయన సెట్స్‌లో చేయటం కన్నా కూడా లో న్యాచురల్ లొకేషన్స్‌కి వెళ్ళిపోయాడు. ఎడారుల్లో కంటే ఎడారుల్లోకి వెళ్ళి తీశాడు. ఇక ఆ సినిమాని ఆయన ఒక రకంగా ఛాలెంజ్‌గా తీసుకుని చేశాడు. కేఎస్ఆర్ దాస్ గారు కూడా అంతే కష్టపడ్డారు. విఎస్ఆర్ స్వామి గారు అయితే ప్రాణం పెట్టాడు ఆ సినిమాకి, మోసగాళ్ళకు మోసగాడు సినిమాకి. అలా చాలా బాగా వర్కౌట్ అయింది అది. ఆ సినిమాని కంప్లీట్ అయిన తర్వాత ఎన్టీ రామారావు గారికి చూపించారు ఆయన ఒపీనియన్ కోసం. ఆయన ఏమన్నారంటే, ఈ సినిమా బాగానే ఉంది, కానీ ఇది యూత్కి బాగానే కనెక్ట్ అవుతుంది, కానీ లేడీ ఆడి లేడీస్ పరిస్థితి ఏంటి, ఆడవాళ్ళు థియేటర్కి రావాలి కదా, అది మహిళా ప్రేక్షకుల ఆదరణ పొందకపోవచ్చు, తద్వారా ఫ్యామిలీ ఆడియన్స్ డౌన్ అవ్వచ్చు, అందుకని మీకు మొదటి రిలీజ్లో కంటే కూడా రిపీట్ రన్స్లో డబ్బులు వస్తాయి ఈ సినిమాకి అని చెప్పాడు ఆయన. అదే జరిగింది. మోసగాళ్ళకు మోసగాడు సినిమా ప్రారంభంలో కన్నా కూడా, అంటే ఫస్ట్ రిలీజ్లో కన్నా కూడా రిపీట్ రన్స్లో బాగా డబ్బులు చేసుకుంది అనేది వాస్తవం. అయితే ఇక్కడ మనం రెండు కౌబాయ్ సినిమాల గురించి మాట్లాడుకుంటున్నాం. డెబ్బై ఒకటిలోనే ప్రారంభమైనటువంటి Sobhan Babu గారి దెబ్బకుఠా దొంగల ముఠా గురించి, అలాగే మోసగాళ్ళకు మోసగాడు కృష్ణ గారి సినిమా గురించి. కృష్ణ, Sobhan Babu వీళ్ళిద్దరిలో కృష్ణ గారి కంటే Sobhan Babu కొంచెం ముందు వచ్చాడు ఇండస్ట్రీకి. భక్త శబరి సినిమాతో ఆయన ఎంట్రీ ఇస్తే, ఆ తర్వాత ఆయన తేనె మనసుల సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. కృష్ణ Sobhan Babu మధ్య మంచి అవగాహన ఉండేది. అంటే ఒక రకంగా వీళ్ళకి ముందు జనరేషన్లో అక్కినేని నాగేశ్వరరావు గారికి, ఎన్టీ రామారావు గారికి ఎలాంటి అనుబంధం ఉండేదో అదే అనుబంధం వీళ్ళిద్దరి మధ్య కూడా ఉంది అనేటువంటి ఒక అభిప్రాయం చాలామందిలో ఉండేది. అంటే ఇష్యూ బేస్డ్గా ఐక్యతలు ఉంటాయి, అలాగే వీళ్ళిద్దరి మధ్య స్నేహం ఉంది.
ఈ పరిస్థితుల్లో వీళ్ళిద్దరూ ఒకేసారి కౌబాయ్ సినిమాలు ప్రారంభించటం, అయితే అదేమో బ్లాక్ అండ్ వైట్ సినిమా, దెబ్బకుఠా దొంగల ముఠా. కొంచెం సెట్స్లో అలా మేనేజ్ చేసుకుంటూ మ్యాక్సిమం జానపద సినిమాల ధోరణిలోనే నడుస్తుంది ఆ సినిమా. ఎస్వి రంగారావు గారు వీళ్ళందరూ ఉన్నారు ఆ సినిమాలో. స్టార్ కాస్ట్ వైజ్గా చూస్తే పెద్ద సినిమానే. ఆ సినిమా కొంచెం స్టూడియో పరిమితులకు లోబడి బ్లాక్ అండ్ వైట్లో బడ్జెట్ రిస్ట్రిక్షన్స్లో నడిచింది అది. దీనికి ఖర్చు పెట్టడానికి వెనుకాడకూడదు, ఇది డెఫినెట్గా హాలీవుడ్ సినిమా చూస్తున్నటువంటి అనుభూతి కలగాలి ప్రేక్షకుడికి అనే ఉద్దేశంతో డిజైన్ చేసినటువంటి సినిమా మోసగాళ్ళకు మోసగాడు. ఆ సినిమా మే ఇరవయో తారీఖు రిలీజ్ అయింది, డెబ్భై ఒకటి. దెబ్బకుఠా దొంగల ముఠా అనే సినిమా డిఎల్ నారాయణ గారి సారథ్యంలో, పురాణం సుబ్రహ్మణ్యం గారి డైరెక్షన్లో Sobhan Babu యాక్ట్ చేసినటువంటి సినిమా. అది మే ఇరవయో తారీఖు డెబ్భై ఒకటో సంవత్సరం రిలీజ్ అయితే, అదే సంవత్సరం ఆగస్టులో ఆగస్టు ఇరవై ఏడో తారీఖున మోసగాళ్ళకు మోసగాడు సినిమా రిలీజ్ అయింది. అయితే కంపారిటివ్గా ఈ సినిమా కంటే కూడా ఇది బెటర్ రెవెన్యూ కలెక్ట్ చేసింది, ఏది మోసగాళ్ళకు మోసగాడు. కానీ హిస్టారికల్గా చూస్తే భారతదేశంలో మొదటి కౌబాయ్ ఎవరు అనేటువంటి ప్రశ్న వేసుకుంటే అది కృష్ణ గారి పేరుతో ఉంది. చాలామంది కృష్ణ గారనే మాట్లాడతారు. అంటే మోసగాళ్ళకు మోసగాడు సినిమా భారతదేశంలోనే మొదటి కౌబాయ్, కేవలం తెలుగులో కాదు. అందుకని భారతదేశంలో మొదటి కౌబాయ్ ఎవరు అనే ప్రశ్నకి కృష్ణ అనేటువంటి సమాధానం దొరుకుతుంది మనకి. కానీ చాలామంది అంటే ఇది ఫ్లాప్ అవటం వలన, పెద్దగా ప్రభావం వేయలేకపోవడం వలన ఏ విధంగా కూడా దెబ్బకుఠా దొంగల ముఠా అనేది టైటిల్లో ప్రభావం ఉంది తప్ప సినిమాగా అది వేసిన ముద్ర ఏం లేదు. అందుకని ఈ దెబ్బకుఠా దొంగల ముఠా అనేటువంటి సినిమా వెంటనే గుర్తురాదు ఎవరికి. కానీ అది కూడా కౌబాయ్ సినిమానే. అది మే ఇరవైన రిలీజ్ అయింది అనేది గుర్తుపెట్టుకుంటే ఆగస్ట్ ఇరవై ఏడవ తారీఖు రిలీజ్ అయినటువంటి మోసగాళ్ళకు మోసగాడు కన్నా ఇది ముందే రిలీజ్ అయినట్టు. ఇది ఐదో నెలలో రిలీజ్ అయితే అది ఆగస్టులో రిలీజ్ అయింది. అంటే దాదాపు రెండు నెలల ముందు, రెండున్నర నెలల ముందు రిలీజ్ అయింది మోసగాళ్ళకు మోసగాడు కన్నా కూడా దెబ్బకుఠా దొంగల ముఠా అనేటువంటి సినిమా. కాబట్టి భారతదేశంలో మొదటి కౌబాయ్ అంటే ఎవరు అనే ప్రశ్నకి కృష్ణ అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు అని Sobhan Babu అభిమానులు చాలా సందర్భాల్లో ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ Sobhan Babu అభిమానుల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వాళ్ళు చాలా కన్సాలిడేట్ అయి ఉంటారు, చాలా బలంగా పనిచేస్తున్నారు రకరకాల పద్ధతుల్లో. వాళ్ళు ఇప్పటికీ బుక్స్ తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, పత్రికలు రన్ చేస్తున్నారు. అంటే ఇంటర్నల్ సర్క్యులేషన్ కోసం మాత్రమే కాదు, వాళ్ళు ఎక్స్టర్నల్గా కూడా బుక్స్ పంపిస్తున్నారు వాళ్ళ పత్రికలు అవి. అలాగే రెగ్యులర్‌గా ఏదో ఒక యాక్టివిటీ ఉంటుంది. అలాగే శోభన్ బాబుకి రాజమండ్రిలో ఒక విగ్రహం ఉంది. అలాగే విజయవాడలో ఒక విగ్రహం ఉంది. అలాగే వైజాగ్‌లో కూడా ఒక బస్ట్ సైజు విగ్రహం పెట్టారు ఈ మధ్య కాలంలోనే. అందుకు వాళ్ళు రెగ్యులర్‌గా మీట్ అవుతారు. రెగ్యులర్‌గా మీట్ అవుతారు. ఏం చేయాలి ఈ సంవత్సరం అనేది ఒక ప్రోగ్రామ్ సార్ట్ ఔట్ చేసుకుని ముందుకు వెడతారు. ఇలా Sobhan Babu అభిమానులకు ఒక ప్రత్యేకత ఉంది. ఇతర హీరోల అభిమానుల కంటే కూడా వీళ్ళు ఎక్కువ కన్సాలిడేట్ అయ్యి కనిపిస్తున్నట్టుగా అని నాకు అనిపించిన విషయం. వీళ్ళు ఈ విషయం పర్టికులర్‌గా ఇటీవల కాలంలో కృష్ణ గారు మరణించిన సందర్భంగాను, అలాగే ఏ ఏ ఛానల్లో అయినా కానీ మోసగాళ్ళకు మోసగాడు ప్రస్తావన వచ్చిన ప్రతి సందర్భంలోనూ వీళ్ళు ఉలిక్కి పడతారు, గాయపడతారు. అలా నిజానికి భారతదేశంలో మొదటి Cow Boy Sobhan Babu అవ్వాలి కదా! మో అంటే మోసగాళ్ళకు మోసగాడి కంటే మా సినిమా ముందు రిలీజ్ అయిందని రిలీజ్ అయింది కాబట్టి మేమే మొదటి Cow Boy Sobhan Babu పేరుతో ఉండాలి కదా ఆ పదం. కృష్ణ గారికి ఎలా ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పి వాళ్ళు తరచూ మాట్లాడుతూ ఉంటారు. ఇది ప్రాతిపదిక. ఒకే సంవత్సరం ఈ రెండు సినిమాలు ఒక రెండున్నర నెలల గ్యాప్‌లో రిలీజ్ అవటం వలన ఇది ముందు రిలీజ్ అయింది, అది తర్వాత రిలీజ్ అయింది కాబట్టి ఇదే మొదటి సినిమా అని గనక అనుకుంటే, ఇది దెబ్బకుఠా దొంగల ముఠాయే మొదటి Cow Boy అనుకుంటే తెలుగు వరకు, అది తెలుగుకు మాత్రమే పరిమితం కాదు. భారతదేశంలో ఇతర సినిమాలు అనేకం ఉన్నాయి. హిందీ, మలయాళం, కన్నడం ఇలాగా ఈ ఈ భాషల్లో ఎక్కడా కూడా Cow Boy సినిమా అటెంప్ట్ ఎవరు చేయలే, ఇంక్లూడింగ్ హిందీ. ఎందుకులే అనుకున్నారు. అప్పటికి ఆ ప్రభావవంతమైనటువంటి ముద్ర అయితే వేసినాయి Cow Boy సినిమాలు. తెలుగు ఆడియన్స్ మీద మాత్రమే కాదు, ఇండియన్ ఆడియన్స్ మీద. మెకన్నాస్ గోల్డ్ ఇరగదీసి ఆడేసింది, కారణం అదే. కాబట్టి ఈ కొత్త తరహా ఆడియన్స్ ఎమర్జ్ అవుతున్నారు. ఈ కొత్త తరహా ఆడియన్స్ని మన వైపు తిప్పుకోవాలంటే మనం కొంచెం రిస్క్ చేసైనా సరే ఏదో బిగ్ వెంచర్ చేయాలి అని అనుకుని కృష్ణ గారు ప్లాన్ ప్రకారం చేసినటువంటి సినిమా మోసగాళ్ళకు మోసగాడు. ఇదేమో ఒక రకంగా ఫ్లోలో వచ్చిన సినిమా Sobhan Babu గారిది దెబ్బ కుఠా దొంగల ముఠా అనేటువంటి టైటిల్ కావచ్చు, సినిమా కావచ్చు. అందుకని శ్రద్ధ రీత్యా చూస్తే ఇక్కడ ఎక్కువ శ్రద్ధ పెట్టినట్టుగా మనకు అర్థమవుతుంది మోసగాళ్ళకు మోసగాడు. అక్కడ కొంచెం రాజీ పడి ముందుకు నడిపించేసినట్టుగా అర్థమవుతుంది. అందుకని Sobhan Babu సినిమా కన్నా కూడా ఇది బెటర్ రెవెన్యూ కలెక్ట్ చేసినా ఇవన్నీ మాకు అనవసరం, మొదట రిలీజ్ డేట్ ఏమిటి అనేది ఒకటే క్రైటీరియా. ఆ ప్రకారం చూస్తే శోభన్ బాబే first cowboy in Indian film industry అనే పదం కదా రావాల్సింది, కృష్ణ పేరు ఎందుకు పెడతారు అని చెప్పేసి వాళ్ళు ఇప్పటికీ గాయపడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇది ఒక విచిత్రమైనటువంటి సందర్భం. ఆ రెండు సినిమాలు ప్యారలల్గానే షూట్ జరిగి ఉండొచ్చు, ఎందుకంటే రిలీజ్ డేట్లు ఒక రెండు నెలలు అటు ఇటుగా ఉన్నాయి అంతే.
ఈ రిలీజ్‌లో డిలే అనేది ఏ కారణం చేతైనా జరగచ్చు. అలా మొదట ప్రారంభమైన సినిమా మోసగాళ్ళకు మోసగాడా? లేకపోతే రిలీజ్ అవటంలో దానికి ఇతర సమస్యలు ఏమన్నా వచ్చి డిలే అయిందా? ఇలా ఏ చర్చలోకి వెళ్ళినా ఇవన్నీ కాదు, రిలీజ్ డేట్ ఏమిటి అనేది క్రైటీరియా అన్నప్పుడు ఖచ్చితంగా మనం దెబ్బకుఠా దొంగల ముఠాకే ఓటేయాల్సినటువంటి ఒక అగత్యం ఏర్పడుతుంది. అలాగే భారతదేశంలో మొదటి Cow Boy అంటే Sobhan Babu అని చెప్పాల్సి వస్తుంది. ఇది ఈ Sobhan Babu కృష్ణల మధ్య జరిగినటువంటి ఒక రకంగా ఇది యాక్షన్ సినిమాల గొడవ కాదు, Cow Boy సినిమా గొడవ. ఈ Cow Boy సినిమాకి సంబంధించి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఏర్ప ఒక రిఫ్ట్ క్రియేట్ చేసినటువంటి సినిమా మోసగాళ్ళకు మోసగాడు, అలాగే దెబ్బకుఠా దొంగల ముఠా కూడా. ఆ తర్వాత ఆయన కృష్ణతో కలిసి నటించారు, వాళ్ళ బ్యానర్లో కూడా నటించారు. కురుక్షేత్రం కావచ్చు, ఇతర సినిమాలు కావచ్చు, ఆయన కృష్ణ గారి సినిమాలు బయట నిర్మాతలకు చాలా ఎక్కువ చేశారు వాళ్ళు, మంచి మిత్రులు ఇవన్నీను. అయితే చివరి సినిమా వచ్చేసి వాళ్ళ కాంబోలో వచ్చినటువంటి వాళ్ళ కా అంటే ఇద్దరు కలిసి నటించిన చివరి సినిమా అయితే మహాసంగ్రామం. ఆ తర్వాత ఆయన మల్టీ స్టారర్లలో నటించను, పర్టికులర్గా నేను కృష్ణతో కలిసి నటించను అని ఒక ప్రకటన చేశాడు. ఏ ఆ చేయటానికి వెనకాల ఒక నేపథ్యం ఉంది, అది మనం విడిగా మాట్లాడుకుందాం. అసలు ఆ సినిమా డిజైనింగ్లోనే ఒక ప్రాబ్లం ఉంది, అది మనం విడిగా ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే మనం Cow Boy సినిమా ఎవరు ఎవరు మొదటి Cow Boy భారతదేశంలో అనేటువంటి సబ్జెక్టుకి కన్ఫైన్ అయితే శోభన్ బాబే మొదటి Cow Boy అనాల్సిన పరిస్థితి ఉంది అనేది ఆయన అభిమానుల నుంచి వినిపించేటువంటి బలమైన మాట. మనం కూడా దాంతో అంగీకరించాల్సినటువంటి ఒక సందర్భం. ఎందుకంటే డేట్ రీత్యా అది ముందే రిలీజ్ అయింది కాబట్టి మనకి రిలీజ్ డేటే క్రైటీరియా అనుకుంటే ఖచ్చితంగా మొదటి Cow Boy సినిమా భారతదేశంలోనే దెబ్బకుఠా దొంగల ముఠా అవుతుంది. అలాగే Sobhan Babu మొదటి ఇండియన్ Cow Boy అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఇతర పరిశోధనలు ఎవరి దగ్గరైనా ఉంటే మనం విడిగా ఇదే అంశం కింద చర్చించుకోవచ్చు, అలాగే విడిగా కూడా మాట్లాడుకోవచ్చు.